విదుర నీతి. ఎవరు ఆర్యుడు? నవైరముద్దీపయతి ప్రశాంతం న దర్పమారోహతి నాస్తమేతి న దుర్గతోస్మీతి కరోత్యకార్యం తమార్యశీలం పరమాహురార్యం. చల్లారిన శత్రుత్వం రగిలించని వాడిని, పొగరెక్కని వాడిని, కృంగిపోని వాడిని, నాకు చెడు దాపురించిందనుకుంటూ చేయకూడని పని చేయని వాడిని, శుభమైన ప్రవర్తన కలవాడిని పెద్దలు అందరిలోనూ శ్రేష్ఠుడు, ఆర్యుడు అని అంటారు. నస్వే సుఖే వై కురుతే ప్రహర్షం నాన్యస్య దుఃఖే భవతి ప్రహృష్టః దత్వా న పశ్చాత్ కురుతేనుతాపం స కథ్యతే సత్పురుషార్యశీలః. తన సుఖానికి పొంగిపోడు, ఇతరుల దుఃఖానికి పొంగిపోడు, దానం చేసి పశ్చాత్తాపం పొందడు. అతడు సజ్జనులలో సత్ప్రవర్తన కలవాడు. దేశాచారాన్ సమయాన్ జాతి ధర్మాన్ బుభూషతే యస్స పరావరజ్ఞః స యత్ర తత్రాభిగతః సదైవ మహాజనస్యాధిపత్యం కరోతి. ఆయా దేశాచారాలను, కట్టుబాట్లను, జాతుల ధర్మాలను, మతాలను అవగాహన చేసుకొన్నవాడు, హెచ్చు తగ్గు తేడా తెలిసికొన్నవాడు ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడూ ప్రజా సమూహంపై తన ఆధిపత్యాన్ని స్థాపించుకొనగలుగుతాడు.